ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ తో పాటు వైసీపీ నాయకులు భారీ కేకును కట్ చేసి ప్రజలకు పంచిపెట్టి శుభాకాంక్షలు తెలిపారు. పలు సేవా కార్యక్రమాలు, అన్నదానం, మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సంబరాల్లో ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పొనక దేవసేనమ్మ, బత్తిన విజయ్ కుమార్, ప్రముఖ వైసీపీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సామాజిక న్యాయం రావాలా, అంబేద్కర్ జ్యోతిబా ఫులే ఆశయాలను కూడా నెరవేరాలా, ప్రతి ఒక్క మనిషికి విలువ ఉండాలా, వారు కూడా గౌరవంగా బతకాలని చెప్పి గత 50 సంవత్సరాల్లో కోరుకున్న వాళ్ళు నేను ఒకటి. ఆ తర్వాత మేము 14 నుంచి 19 వరకు చూసినప్పుడు ప్రత్యక్షంగా నేను రాజకీయాల్లో లేను, ఐఏఎస్లో ఉన్నప్పుడు పరోక్షంగా ఉన్నాను. 14 నుంచి 19 వరకు నేను ఎంపీ అయినప్పుడు కూడా ప్రజాస్వామ్యం ద్వారా వచ్చిన చంద్రబాబు ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూలీ చేస్తాడో నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. 23 ఎమ్మెల్యేలు ఎందుకు కొన్నాడో ఆయనకి తెలియదు, ఎవరికి తెలియదు. 3 ఎంపీలు ఎందుకు కొన్నారో తెలియదు. మాలాంటి వాళ్ళకి అంతంత ప్రలోభాలు ఎందుకు పెట్టారో మాకు అర్థం కావు. ఆయన ఉద్దేశం ఏంటంటే మరో ప్రతిపక్ష పార్టీ ఉండకూడదు, ప్రజాస్వామ్యం ఉండకూడదు. తర్వాత మేనిఫెస్టోకి విలువ ఇవ్వడం నాకు అంతవరకు తెలియదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు, మా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, ఆయన ఏ విధంగా ఎంత కించపరిచినప్పుడు కూడా, చంద్రబాబు ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసినప్పుడు కూడా ఏ ఒక్క మాట తప్పకోకుండా 23 ఎమ్మెల్యేలు తీసుకున్నప్పుడు కూడా ఏ మాత్రం కూడా మాట జారుకోకుండా ప్రజలే తెలుసుకున్నారు. 14లో ఏదో అనుభవంతుడు ఏదో చేసేస్తాడని చెప్పి ఆయనకి అవకాశం ఇస్తే వారికి తెలిసిపోయింది, ప్రజలకు మోసపోయారు. వాళ్ళు మరలా అలా చేయకూడదు, చంద్రబాబుకు అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆదర్శవంతమైన పాలన ఇస్తున్నారో ప్రజలకు తెలుసు. మేనిఫెస్టో ఒక మత గ్రంథం లాగా చూసుకుంటూ వస్తున్నారు. వారు ఏమైతే హామీలు ఇచ్చారో 129 హామీలు కూడా తూచా తప్పకుండా నా వల్ల 120 అయినవి, మరో 4 కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్నది అని చెప్పి చెప్పడం జరిగింది.